నా ఛానల్ను వీక్షిస్తున్న మీ అందరికీ శుభోదయం. ఈరోజు పాఠం ఎవరి భాష వాళ్లకు వినసొంపు, డాక్టర్ సామల సదాశివ గారు. అంటే ఎవరి భాష వాళ్ళకి వినడానికి అందంగా, చక్కగా, సంతోషంగా అనిపిస్తుంది అని పాఠం యొక్క ఉద్దేశము. మరి పాఠం యొక్క ఉద్దేశం చూడండి. ఒక భాషలోని నుడికారపు సొంపు, పలుకుబడులు, జాతీయాల వల్ల భాష ఎంతో పరిపూర్ణంగా, సౌందర్యవంతంగా విలసిల్లుతుందో చెబుతూ ఇతర భాషల్లో గొప్పతనాన్ని కూడా బేరీజు వేస్తూ తెలుగు భాష గొప్పతనాన్ని, ప్రాంతీయ భాషలోని సొగసును తెలియచేయడమే ఈ పాఠం ప్రధాన ఉద్దేశం. రచయిత పరిచయం. డాక్టర్ సామల సదాశివ కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో భాగమైన దహేగాం మండలం తెనుగుపల్లెలో జన్మించాడు. సంస్కృతం, హిందీ, ఆంగ్లం, ఉర్దూ, పార్సీ, మరాఠీ భాషల్లో ఈయన పండితుడు. ఉర్దూ, పార్సీ, హిందీ, మరాఠీ కవుల రచయితల సాహిత్యాన్ని ఈయన తెలుగులోకి అనువాదం చేశాడు. ఉర్దూ సాహిత్య చరిత్ర, అంజద్ రుబాయిలు, మలయమారుతాలు, యాది, సంగీత శిఖరాలు మొదలైనవి ఇతని రచనలు. అంజద్ రుబాయిలు అనువాదానికి పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే ఉత్తమ అనువాద రచనా పురస్కారం, స్వరలయలు గ్రంథానికి రెండు వేల పదకొండులో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు లభించింది. కాకతీయ తెలుగు విశ్వవిద్యాలయాలు గౌరవ డాక్టరేట్తో సత్కరించాయి. సదాశివను హిందుస్థానీ కర్ణాటక సంగీతానికి సాంస్కృతిక వారధిగా విద్వాంసులు గుర్తించారు. సహృదయ విమర్శకుడైన ఇతని రచనల్లో భాష సహజంగా, సుందరంగా, సరళంగా, ముచ్చట్ల రూపంలో మనసుకు హత్తుకుపోయేటట్లు ఉంటుంది. సంస్కృతాంధ్ర భాషల్లో కావ్య వ్యాకరణ శాస్త్రాల్లో ఉద్దండ పండితుడు, ఆంధ్ర బిల్హన బిరుదాంచితుడు అయిన కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి వారి రామచంద్ర ఐగపటు అన్నాడు. గుడి పూజారి మొదలు మీ కండ్లకు నీళ్లు పెట్టుకోండి అని ఆశ్చర్యపరిచాడు. మసీదు మెట్ల మీద కూర్చొని ఫకీర్లు, బిచ్చగాళ్ళు, బిచ్చగత్తెలు మాట్లాడుకునే మాటలు శ్రద్ధగా విని ప్రజల పలుకుబడిని, జాతీయాలను నేర్చుకున్నాను అన్నాడు భేషజం లేకుండా ప్రముఖ కవి మీర్ తక్మీర్. ఈ అనుభవాలన్నీ ప్రముఖ సాహితీవేత్త సామల సదాశివ యాదిలోనివి. ఇటువంటివి మరెన్నో ఆశ్చర్యకర సంఘటనల గురించి తెలుసుకోవాలంటే ఈ పాఠం చదవవలసిందే. తాత ఇక పటు నీ పాను జర్దా డబ్బి అని నా నాలుగేళ్ల మనవరాలు లావణ్య నా చేతికిచ్చింది. ఆమె కంటే రెండేళ్లు పెద్ద మనవరాలు కావ్య సెలవుల్లో అమ్మమ్మ గారింట ఉన్నది. హైదరాబాదులో ఉండే నా ఇద్దరు మనవరాళ్ళు హిందీ మాట్లాడతారు. వాళ్లకు తెలుగు రాదు. అంటే కొన్ని తెలుగు మాటలు హిందీలోంచి అనువదించుకొని మాట్లాడతారు. కానీ తెలుగు వాళ్ళ పలుకుబడి, నుడికారము వాళ్లకు తెలియదు. నాకు అవసరమైన వస్తువులన్నీ తెచ్చిచ్చే లావణ్యే నాకిప్పుడు తోడు. నాలుగేళ్లు పూర్తిగా నిండని లావణ్య ఇగపటు అనగానే ఆమెకు ఈ ప్రాంతపు తీయని తెలుగు పట్టుబడ్డందుకు అబ్బురపడ్డాను.
ఆనందించాను. తాతగారండి, ఇదిగోనండి మీ పాను అన్న మంచి తెలుగే. అయితే ఏ ప్రాంతపు వాళ్ళ తెలుగు ఆ ప్రాంతపు వాళ్లకు ఇంకా మంచిగా ఉంటుంది. కొన్నాళ్ల క్రిందటి ఒక ముచ్చట యాదికి వచ్చింది. ప్రాకృత, సంస్కృత, ఆంధ్ర భాషల్లో పండితుడైన తిరుమల రామచంద్ర గారు కొంతకాలం ఆంధ్రప్రభ వారపత్రికలో చివరి పేజీ రాసేవారు. దాని పేరు హైదరాబాద్ నోట్బుక్. ఏ పత్రిక అయినా చివరి పేజీయే అందం. కరంజియా నిర్వహించే బ్లిట్జ్ పత్రికలో కేకే అబ్బాస్ రాసే చివరి పేజీ కోసమే కొందరు ఆ పత్రికను కొనేవాళ్ళని ఆ తరం వాళ్లకు తెలుసు. ఒక వారం హైదరాబాద్ నోట్బుక్లో తమ బాల్యమిత్రుడైన కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారిని స్మరించుకున్నారు. శాస్త్రి గారు తిరుపతికి వెళ్ళి వచ్చినారట. అక్కడి నుంచి తెచ్చిన ఒక లడ్డూను తమ మిత్రులైన రామచంద్ర గారికి ఇచ్చినారట. ఇస్తూ వారన్న మాటను వారి భాషలోనే రాసినారు రామచంద్ర గారు. అదే మొదటి వాక్యం, వారి రామచంద్ర ఇక పటు తిరుపతి లడ్డు. మా లావణ్య వాక్యం వినగానే రామచంద్ర గారు రాసిన వాక్యం యాదికి తగలడం సహజమే. వారి రామచంద్ర ఇగపటు అన్న కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారు సంస్కృతాంధ్ర భాషల్లో కావ్య వ్యాకరణ శాస్త్రాల్లో ఉద్దండ పండితులు. సంస్కృతంలో బిల్హణ మహాకవి రాసిన విక్రమాంకదేవ చరిత్రమనే ప్రౌఢ కావ్యాన్ని తెలుగులో ఇంకా ప్రౌఢంగా అనువదించినారు. అది చాలా పెద్ద పుస్తకం. దాన్ని వారు తమ జీవితకాలంలో మొత్తం అచ్చువేసినట్లు లేరు. అక్కడక్కడ కొన్ని అచ్చైన పద్యాలు కనిపిస్తాయి. బిల్హణ మహాకవిది అయిన కర్ణసుందరి అనే నాటకాన్ని అనువదించి ప్రచురించుకున్నారు. వారి విక్రమాంకదేవ చరిత్ర అచ్చు కాకున్నా రాతపత్రి మీదనే చిలకమర్తి లక్ష్మీ నరసింహం పంతులు మొదలుకొని ఆనాటి మహాపండితుల ప్రశంసాపూర్వకాలైన అభిప్రాయాలు నేను చదివాను. వారు ఆంధ్ర బిల్హణ బిరుదాంచితులు. నేను వారి దగ్గర శిష్యరికం చేయలేదు. కానీ ఒక్కొక్కప్పుడు వారి సన్నిధానంలో కూర్చుండి తరచుగా జాబులు రాస్తూ వారి ద్వారా అనేక సాహిత్య విషయాలు తెలుసుకున్నాను. కాబట్టి వారు నా గురుస్థానీయులు. అంతటి వారు వారి రామచంద్ర అని సంబోధించడం, ఇగపటు అనడం వింతగా అనిపిస్తుంది కదా. అది వారికి పసందైన ప్రాంతీయ భాష. ఇక్కడ ఒక చిన్న ముచ్చట యాద్ చేసుకుంటున్నాను. ఈ నడుమ వ్యాస పూర్ణిమ సందర్భాన బాసర సరస్వతి క్షేత్రంలో ఎందరో వ్యాస వాజ్మయం మీద అధికారమున్న పండితులు, పౌరాణికులు ప్రసంగించారు. ఒకనాటి వ్యాసభారతం మీది ప్రసంగం ఉస్మానియా యూనివర్సిటీ నుంచి సంస్కృతం ప్రొఫెసర్గా ఉద్యోగ విరమణ చేసి విశ్రాంత జీవితం గడుపుతున్న కె కమలా గారు చేసినారు. ఆమెను చూస్తూ ఉంటే, వాగ్దాటి వింటూ ఉంటే ఎవరో యాదికి వచ్చినారు. మధ్యాహ్న భోజన సమయంలో ఆమెను పరిచయం చేసుకున్నాను. ఆమె కప్పగంతుల లక్ష్మణ శాస్త్రి గారి కుమార్తె, మా గురుపుత్రిక. నమస్కరించినాను. లక్ష్మణ శాస్త్రి గారు మహబూబ్ నగర్ జిల్లాలోని వనపర్తి సంస్థానానికి చెందినవారు.
నిజాం కాలంలో సమాచార పౌర సంబంధాల శాఖలో అసిస్టెంట్ డైరెక్టర్గా ఉద్యోగంలో చేరి చివరికి స్కూల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్ ఆఫీస్లో deputy director for oriental languages పదవిలో ఉద్యోగ విరమణ చేసినారు. మహబూబ్ నగర్ వాళ్ళ భాష తెలుగుతనం కలిగి ఉంటుంది. సూరవరం ప్రతాపరెడ్డి గారిది కూడా మహబూబ్ నగర్ జిల్లానే. వారి రాతలోనూ మాటలోనూ మహబూబ్ నగర్ జిల్లా ప్రాంతీయత కనిపించేది. రెడ్డిగారి స్వగ్రామం నీళ్లు లేని ఇటిక్యాలపాడు. ఒకప్పుడు నిజాం రాజ్యంలోని రాయచూర్ జిల్లాకు చెందినదే. భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడినప్పుడు రాయచూర్ జిల్లాలో కొంత భాగం కర్ణాటకలో చేరిపోయింది, కొంత భాగం మహబూబ్ నగర్లో కలిసిపోయింది. ఇటిక్యాలపాడు, ఆలంపూర్ నేడు మహబూబ్ నగర్లో ఉన్న ఒకప్పుడు రాయచూర్ జిల్లాలోనివి. ఆలంపూర్ బ్రహ్మేశ్వరాలయాన్ని పునరుద్ధరించే కార్యక్రమంలో చురుకుగా పాల్గొన్న గడియారం రామకృష్ణ శర్మ గారు మంచి పండితులు, పరిశోధకులు, పత్రికా నిర్వాహకులు. హైదరాబాదులో ఆంధ్ర సారస్వత పరిషత్ ఏర్పడడానికి కారకులైన కొందరు ముఖ్యుల్లో గడియారం వారొకరు. వారు నాకు అనేక విషయాలు తెలియజేసినారు కాబట్టి నాకు గురుస్థానీయులే. నల్గొండ జిల్లా తెలుగు కూడా సొంపైనది. మహబూబ్ నగర్ జిల్లా, నల్గొండ జిల్లాలకు చెందిన ఎందరో కవులు, కథకులు, పత్రికా విలేకరులు హైదరాబాదులో ఉన్నారు. యాభై ఏళ్ల కిందటి వరకు నల్గొండలోని ఏదో ఆశ్రమంలో అంబటిపూడి వెంకటరత్నం గారనే కవి ఉండేవారు. వత్సలుడు మొదలైన రమ్యమైన కావ్యాలు ఎన్నో రాసినవారు. ఆంధ్ర సారస్వత పరిషత్ నిర్మాతల్లో కొందరు వారి శిష్యులు. పరిషత్ నిర్వహించే పరీక్షల్లో అంబటిపూడి వారి ఏదో కావ్యం, కప్పగంతుల వారి సంక్షిప్త వ్యాకరణం సిలబస్లో ఉండేవి. నేను వారి గ్రంథాలు చదివినాను, కానీ వారి పరిచయం పొందలేదు. వారు కూడా వేలూరి వారి శిష్యులే. వేలూరి వారి ఏకలవ్య శిష్యునైన నేను ఏం నేర్చుకున్నానో కొండూరి వీరరాఘవాచార్యులు కూడా వేలూరి వారి ఏకలవ్య శిష్యులే. ఇప్పుడు అంతగా గుర్తులేదు కానీ ఇదిగో ఈ మాత్రం రాయగలుగుతున్నాను. తెలుగులోనూ ఉర్దూలోనూ ఎందరెందరి దగ్గర ఏమేం నేర్చుకున్నానో అదంతా రాయాలంటే ఒక పుస్తకం అవుతుంది. ఇక్కడ నేను రాస్తున్నది ప్రాంతీయ భాష పలుకుబడి గురించి. పలుకుబడి, నుడికారం, జాతీయాలు అనే వాటికి ఉర్దూలో చాలా ప్రాముఖ్యం ఉన్నది. వాటిని రోజ్మర్రా మొహవీరా అంటారు. ఉర్దూ మొహవీరాల గురించి తర్వాత రాస్తాను. అది రాయందే ఈ ముచ్చట్లు ముగియవు. వరంగల్ తెలుగును టక్సాలీ తెలుగు అనవచ్చు. ఢిల్లీ ఉర్దూను టక్సాలీ ఉర్దూ అంటారు. టక్సాల అంటే టంకసాల. టంకసాలలో తయారయ్యే నాణాలకే విలువ. ఇతరులెవరైనా తయారు చేస్తే అవి నకిలీ నాణాలు, అవి చలామణిలో లేవు. పైగా ప్రభుత్వం జప్తు చేస్తుంది. ఆడవాళ్ల నోట అసలైన భాష. మా ఊరిలో పూజలు చేయించే మరాఠీ పురోహితుడు మొదలు మీ కళ్ళకు నీళ్లు పెట్టుకోండి అంటాడు. అయ్యా అట్లా అనొద్దు, శుభమా అంటూ పూజ చేస్తుంటే కళ్ళకు నీళ్లు పెట్టుకోవడం ఏమిటి? ఈ సందర్భాన మేము అర్థం చేసుకుంటాం కానీ ఇంకో సందర్భంలో దీని అర్థం వేరే అవుతుంది.
తెలుగులో ఎట్లా అనాలో తెలియని మీరు ఇటువంటి తెలుగులో ఎందుకు చెప్తారు? మాకు మరాఠీ వచ్చు కదా, మరాఠీలో చెప్పండి అంటాను. కానీ అతడు వినడు. మధ్యలో కు షష్ఠి చేరుస్తాడు. అది కొంత నయమే, కళ్ళనీళ్ళు పెట్టుకోండి అనడు. ఇది టంకసాల బయట తయారైన నకిలీ నాణెం. వరంగల్లో కూరగాయలమ్మే స్త్రీల మాటల్లోనూ ఎక్కడో ఒక అచ్చమైన తెలుగు నుడి వినిపిస్తుంది. ఏ ప్రాంతంలోనైనా అసలైన భాష ఆడవాళ్ల నోటనే వినగలం. ఉర్దూ మాట్లాడే ముస్లిం స్త్రీలు, ఇల్లు దాటి వెళ్ళని వాళ్ళు, రాజమహల్లలో ఉండే బేగంలు భాష శుద్ధమైందని అప్పటి విద్వాంసుల అభిప్రాయం. అందుకే పొల్యూట్ కాని ఉర్దూను బేగమాతి జుబాన్, మహల్లతి జుబాన్ అనేవాళ్ళు. మా చిన్నతనంలో ఆగా సాహెబ్ అనే ఉర్దూ ప్రొఫెసర్ నిజాం కాలేజీలో పనిచేసేవారు. అతని పేరు ఆగా హైదర్ హుసేన్ అనుకుంటాను. అనుకుంటానే గాని గట్టిగా అనలేను. అతడు గంటలు గంటలు ది ఢిల్లీ బేగమాతి జుబాన్లో ప్రసంగించేవాడు. వరంగల్ తెలుగు గురించి మాట్లాడుతున్నాను కదా, ఒక సంవత్సరం పెద్ద కాళోజీ వర్ధంతి సభలో పాల్గొన్నాను. సాధారణంగా కాళోజీ ఇంట జరిగే వర్ధంతి, జయంతి సభల్లో పాల్గొనేవాడిని. నాకు పిలుపు వచ్చేది, లేదా నేనే వెళ్ళేవాడిని. ఆ సభల్లో చిన్నపాటి కవి సమ్మేళనం, చిన్నపాటి ఉర్దూ ముషాయిరా, కొన్ని ప్రసంగాలు జరిగేవి. తర్వాత అక్కడ ఇద్దరో ముగ్గురో గాయకులు మీరా సంగీత్ సభ వాయిద్యాల మీద షాజ్ గజల్లు వినిపించేవారు. పెద్ద కాళోజీని ఉర్దూ కవి, కలం పేరు షాద్. నేను వెళ్ళేటప్పటికీ సాహితీ మిత్ర మండలి కవులు తమ కవితలు వినిపిస్తున్నారు. ఆ సాహిత్య సభకు రిటైర్డ్ డిప్యూటీ కలెక్టర్ అధ్యక్షులై ఉన్నారు. వారెవరో నాకు తెలియదు. అక్కడ అందరూ తెలుగు విద్వాంసులు ఉండగా, అందరూ యూనివర్సిటీ ఆచార్యులుండగా ఒక రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసర్ అధ్యక్షత వహించడం ఏంటి అనుకున్నాను. కాళోజీలకు ఆప్తుడేమో అనుకున్నాను. రెవెన్యూ వాళ్లకు తెలుగు సాహిత్య సభల్లో అధ్యక్షత వహించే అర్హత లేదనుకునేవాణ్ణి కాను. ఉత్తమ కవితలు, కథలు రాసిన రెవెన్యూ పోలీస్ శాఖల ఆఫీసర్లను ఈ యాది శీర్షిక కిందే ప్రస్తావించి ఉన్నాను. నేను ప్రస్తావించని వాళ్ళు అనేకులు. అందుకే కవి సమ్మేళనం తర్వాత అధ్యక్షుల వారు లేచి మాట్లాడినారు. అచ్చమైన వరంగల్లు ప్రాంతీయ తెలుగులో సంస్కృత పదాలనంతగా ఆశ్రయించకుండా, ఇంగ్లీషు, ఉర్దూ పదాల జోలికంతగా వెళ్లకుండా తమ మనసులోని భావాలను వెల్లడించినారు. తర్వాత నన్ను మాట్లాడమన్నారు. అధ్యక్షుల వారి కల్తీ లేని తెలుగు విన్న తర్వాత తెలుగులో మాట్లాడే సాహసం చేయలేను, ఉర్దూలో మాట్లాడతాను అని మాట్లాడే నాలుగు మాటలు ఉర్దూలోనే మాట్లాడినాను. అధ్యక్షుల వారిలాగే కల్తీ లేని వరంగల్ తెలుగు మాట్లాడే ఆచార్యులు కొందరున్నారు అక్కడ. ఇతరులు ఉన్నారు. వార్తాపత్రికల్లో కొన్నాళ్ళు ఉర్దూ కవుల గురించి రాసినాను. ఇప్పుడు యాది రాస్తున్నాను. ఆ కాలం నుంచి నా రచనలు చదువుతున్న గుంటూరు విద్వాంసులు అడ్వకేట్ ఉప్పలూరి గోపాలకృష్ణ శర్మ గారు నా వ్యాసాలు బాగున్నాయని జాబులు రాస్తున్నారు. తరచుగా మీ వ్యాసాల్లో తెలంగాణ ప్రాంతీయ భాష కనిపిస్తూ ఉన్నది, మీరు ఆ ప్రాంతం వారేనా, మా ప్రాంతానికి ఎప్పుడూ రాలేదా అని ప్రశ్నిస్తూ ఉంటారు. వారు ఏ ఉద్దేశంతో అట్లా ప్రశ్నిస్తారో తెలియదు కానీ అది నా ప్రశంసగానే భావిస్తాను.
తెలంగాణలోనే ఉంటూ ఆంధ్ర ప్రాంతం వాళ్ళు కూడా చదివేటట్లు రాస్తున్నానంటే విశేషమే కదా. ఇంతకాలం తెలంగాణ సీమోల్లంఘనం చేసి తిరుపతి వెంకన్నను కూడా చూడకపోతిని. గత మార్చిలో మాత్రం కారా మాస్టర్ గారి ఆజ్ఞను తిరస్కరించలేక మూడు రోజుల కోసం విశాఖకు, శ్రీకాకుళానికి వెళ్ళి వచ్చినాను. అక్కడి ప్రాంతీయ తెలుగు అందం వేరే. గద్య పద్య సాహిత్యం ప్రచారంలో ఉన్నంతకాలం ఎక్కడి తెలుగైనా ఒకటే. వ్యవహారిక భాష వ్యాప్తిలోకి వచ్చిన తర్వాతనే ఈ ప్రాంతీయ భాషలు, మాండలిక భాషలు. నేను ఒకప్పుడు పుస్తకాలు, వ్యాసాలు గ్రాంధిక భాషలో రాసిన వాణ్ణే. అవి ఇప్పుడు నాకే రుచించవు. గ్రాంధిక భాష రాసే కాలంలోనూ పిల్లలకు తెలుగు చెప్పే పంతులను కనుక వ్యవహారిక వాదులతోనే గొంతు కలిపేవాణ్ణి. ఉర్దూ, మరాఠీ పిల్లలు తమ ఇంట్లో మాట్లాడే భాషనే బల్లో చదువుతుంటే తెలుగు పిల్లలు ఇంట్లో మాట్లాడే భాష వేరు, బల్లో చదివే భాష వేరు. ఘోరం అనిపించేది. ఈ వ్యవహారికం వచ్చిన తర్వాత తెలుగు పిల్లలు కూడా మరాఠీ, ఉర్దూ పిల్లల్లాగా ఇళ్లల్లో మాట్లాడే భాషనే బళ్ళల్లో చదువుతున్నారు. అయితే మాండలిక భేదాలు అటుంచి ప్రాంతీయ భేదాలు సరిచేసుకోలేకపోతున్నా. సరిచేసుకోవాలంటే తొలగించడము కాదు, దిద్దుకోవడము కాదు. అన్ని ప్రాంతాల పలుకుబళ్ళను ఇప్పుడు తెలుగు అనుకుంటున్న భాషలో కలుపుకోవడం. ప్రాంతీయ భాష ప్రజల వ్యవహారంలో ఉన్నది. ఇందులో పండితుల, రాజకీయ నాయకుల ప్రమేయం లేదు. ఈ నడుమ ఏదో టీవీ ఛానల్లో తెలుగులోనే రాయండి, తెలుగే మాట్లాడండి అని చెప్పడం జరుగుతుంది. ఇది విన్నప్పుడల్లా నేను రెండు ప్రశ్నలు వేసుకుంటాను. ఏ తెలుగు, ఎక్కడి తెలుగు అని. ఉర్దూ సాహిత్యంలో పండితుల పారసీ సమాసాల కంటే ప్రజల పలుకుబడికే ప్రాధాన్యమని రాసినాను కదా. ఉర్దూ కవుల్లో అగ్రగణ్యుడైన కవి మీర్ తక్మీర్. అతని కవిత గంభీర భావభరితమైన భాష, ప్రజల పలుకుబడిలోంచి వచ్చి నా సహజ సుందరమైనది. ఎవరో అతన్ని అడిగినారట, ఉస్తాద్, ఫార్సీ, అరబీ, ఉర్దూ భాషల్లో సాటిలేని పండితులు కదా మీరు, ఢిల్లీ ప్రజల పలుకుబడిని ఎట్లా పట్టుకున్నారు అని. శుక్రవారం శుక్రవారం ఢిల్లీ జామే మసీద్ మెట్ల మీద కూర్చుంటాను. ఆ మెట్ల మీదనే అటు ఇటు వరుసగా ఫకీర్లు, బిచ్చగాళ్ళు, బిచ్చగత్తెలు కూర్చుండి ఏవేవో మాట్లాడుకుంటారు. అవన్నీ శ్రద్ధగా వింటాను. నమాజ్ చదవడానికి ఎందరో వస్తుంటారు, పోతుంటారు, మాట్లాడుకుంటారు. అవి వింటాను. అలా ప్రజల పలుకుబడిని, జాతీయాలను నేర్చుకున్నాను. నాది ప్రజా కవిత కదా అన్నాడట మహాకవి మీర్ తక్మీర్. ఒక షేర్ కూడా రాసినాడు. గో మేరే షేర్ హై కావాజ్ పసంద్ పర్ మేరీ గుప్తా హూ ఆవాజ్ సే హై. కాస్, ఆమ్ అనే రెండు మాటలున్నాయి. కాస్ అంటే ప్రత్యేకమైనది, స్పెషల్. దాని బహువచనం కావాస్. అంటే విద్వత్తులోనో, సంపదలోనో, హోదాలోనో ప్రత్యేకమైన వాళ్ళు. ఆమ్ అంటే సామాన్యం. ఆవాం అంటే బహువచనంలో సామాన్య ప్రజలు, కామన్ పీపుల్. కవి ఏమంటున్నాడంటే నా కవితను ప్రత్యేక వ్యక్తులు పసందు చేస్తున్నారు, కానీ నేను మాట్లాడుతున్నది మాత్రం సామాన్య ప్రజలతోనే అని.